ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో తెలియపరుస్తున్నాము. ఈ దినము నాడు నూతన సంవత్సరము దేవుడి వాగ్దానమును, వాక్యమును మనం చూసుకుందాం. యేసుక్రీస్తుల ప్రభుల వారు మమ్మల్ని రక్షించి మనల్ని కాచి కాపాడి ఈ నూతన సంవత్సరం అడుగుపెట్టుటకు ఈ సంవత్సరము మరొక పర్యాయము, మరొక సంవత్సరము దేవుడు తోటమాలికి ఇచ్చిన అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు కూడా ఇచ్చి ఉన్నాడు. మనకు ఇచ్చిన దేవుడు మనల్ని ఎలా నడిపించమంటున్నాడు, నడవమంటున్నాడు, ఎలా జీవించ జీవింపజేయాలనుకుంటున్నాడు, ఎలా మనల్ని తన లోపల నిలబడి ఉండి స్థిరపడి ఉండాలని కోరుకుంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరి ఆయన సంతోషం, సమాధానం మనకు అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. ఇన్ని సంవత్సరములుగా కోల్పోయిన అంతయు ఈ సంవత్సరంలో దేవుడు అనుగ్రహించుటకు ఆయన కృపణీయనై ఉంటున్నాడు. కాబట్టి దీని విషయంలో దేవుడు మనతో ఎలా లోతు పర్యాయంలో మాట్లాడుతున్నాడో ఒకసారి వాక్యమును చూసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము పన్నెండవ వచనంలో కనుక మనం చూసుకున్నట్లయితే, మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీత నాదములు చేయును, పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును అంటున్నాడు. హల్లెలూయా. ఇజ్రాయేల్ ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయంలో ఉన్న మర్మం ఏమిటనగా, దేవుడే మాట్లాడుతున్నాడు ఇక్కడ ప్రజలతో. వారుంటున్న పరిస్థితుల మధ్యలో నుండి దేవుడు వారిని వెతికాడు, వారిని దర్శించాడు. వారు చేసిన పాపదోషంను బట్టి వారు ఎప్పుడైతే మరోబడ్డారో మరోబడ్డట్టు మరోబడ్డారు, కానీ దేవుడు వారిని మర్చిపోలేడు. కాబట్టి దేవుడు వారిని మరలా పిలుచుకున్నాడు. పిలుచుకొని దేవుడు వారికి ఆహారం పెట్టాడు. ప్రతిదీ దేవుడు వారికి సమకూర్చాడు. సమకూర్చడమే కాదు, సమాధానంతో తోడుకొని వచ్చుటకు దేవుడు కృపనిచ్చాడు. అంటే మన జీవితాలలో, మన కుటుంబాలలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలు కదా. ఒక రోజు కూడా మనము మనశ్శాంతిగా ఉన్న తా దాఖలాలు లేవు మన జీవితాలలో. ఇన్ని సంవత్సరములు గడిచిపోయాయి. మరి నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో మనల్ని దేవుడు ప్రవేశపెట్టాడు. మరి ఏ తలాంతు చేత దేవుడు ప్రవేశపెట్టాడు? ఆయన ఎడల మన ఎడల ఉన్న ఆశ ఆయనకు ఎంతో ఉత్తమమై ఉంటుంది, ఉన్నతమై ఉంటుంది కదా. మరి మన జీవితాలలో దేవుడు అంతగా ఉన్నతంగా ఆలోచించినప్పుడు మనము ఎందుకు బలహీనంగా ఆలోచిస్తున్నాం, ఎందుకు బలహీన పడిపోతున్నాం? దేవుడి వాక్యము సమృద్ధిగా మనతో మాట్లాడనై ఉంటుంది కదా. అలా దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం వినువారమై ఉండాలి. అదే యెషయా గ్రంథంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా. యెషయా గ్రంథం యాభై ఐదు పన్నెండులో చెప్పాడు, సమాధానంగా మీరు బయలువెళ్ళుదురు అని అన్నాడు. కానీ ఈ ఈ యెషయా గ్రంథాన్ని ప్రవచన గ్రంథం ప్రవచన గ్రంథంగా మనం మాట్లాడతాం కదా. ఏ ఎవరి అంటే ఈ విషయంలో చూసినట్లయితే ఏదైనాను సరే యేసుక్రీస్తుల వారు పలికాడే మాట ప్రవక్త అయిన యెషయా మాట్లాడాడు. ఎలా మాట్లాడాడు? ఎనిమిదవ శతాబ్దంలో జీవించిన నిజమైన చారిత్రాత్మక వ్యక్తిగా పిలుస్తాం. ఎవరిని? ప్రవక్త అయిన యెషయా యెషయా గారిని అలా పిలుస్తారు పండితులు. ఎందుకు? ఎనిమిదవ శతాబ్దంలో నిజమైన కదా చరిత్రాత్మక మనిషిగా అతన్ని పిలుస్తానంటున్నాడు. దేవుడు సాధించే ఆయన ఉద్దేశాల్లో ఇది కూడా ఒకటిగా చూస్తాం. ఏది ఏదని చెప్పాడు దేవుడు చెప్పాడు మరి. కాబట్టి ఇది జరిగిపోయినట్టే ఇజ్రాయేలీలు కూడా విడుదల పొంది ఉన్నారు కదా. ఎలా జరిగిపోయిందో ఇజ్రాయేల్ ప్రజలు విడుదల పొంది ఉన్నారు. పొందడమే కాదు, ఆ దేశం దీవెనలతో సమృద్ధిగా ఉన్న దృశ్యాన్ని కూడా మనము చూస్తాం కదా. దేవుడు ఇజ్రాయేలు దేశాన్ని ఎంత సమృద్ధిగా ఆశీర్వదించాడు. అక్కడ పండిస్తున్న వ్యవసాయ పంటలే కాదు, ప్రతి విషయంలో ప్రజలకు దీవెనకరంగా ఆ దేశంలో ఇజ్రాయేలు దేశంలో దేవుడు ఆశీర్వదించి ఉంచాడు. అదే రీతిగా మన దృశ్యం కనిపిస్తుంది కదా. కనిపిస్తున్నప్పుడు ఆయన ఎలా కోరుకుంటున్నాడు అంటే మనల్ని బంధకాలలో ఉన్న నిరుత్సాహానికి గురైన ప్రజలను దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? బంధకాలలో ఉన్న వారితోనూ నిరుత్సాహానికి గురైన వారితో మాట్లాడుతున్నాడు. అంటే మన జీవితాల్లో అనేక పర్యాయాలు మన నిరుత్సాహం కలిగి ఉంటాం కదా. ఎన్నో ఒక ఆటంకాలకు మనం జోక్యము లేని స్థితిగతిలోకి మనం గురవుతుంటాం. ఆ గురి సందర్భాలలో మనకు ఎటువంటివి కూడా తోచని ఆలోచనలు కూడా రావు. అటువంటప్పుడు మన మన జీవితం ఎలా కృంగిపోతుందంటే, ఇకను మన పని అయిపోయింది, ఇకను మన బ్రతుకు అయిపోయింది, ఇక ఏది లేదు, నాకు సహాయము చేయవారు లేరు అని కాదు. దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే దేవుడు మాట్లాడుతున్నాడు కదా, వారి భవిష్యత్తు అనిశ్చితంగా ఉంది కదా, నిశ్చితంగా లేదు వారి భవిష్యత్తు. కాబట్టి మరియు వారి జీవితం కష్టంగా ఉంది. ఆ కష్టంగా ఉన్న సందర్భంలో దేవుడు మాట్లాడతాడు. యాభై ఐదవ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాం. ఇక్కడ విధేయతతో దేవుణ్ణి అనుసరించుమని యెషయా ప్రజలను ప్రోత్సహించాడు. అప్పుడు ఎలా విధేయత కలిగి విధేయత చూపిన ఎడల మనము దేవుని సన్నిధిలో ఎలా నిలవబడతామంటే తండ్రికి పూర్తిగా సరెండర్ అయిపోతాం. మన హృదయము, మన ప్రాణాత్మ దేహాలు దేవుని పాదాల దగ్గర సమర్పిస్తాం. సమర్పించినప్పుడు ఎంత సరెండర్ అయిపోయినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తన ఆత్మవశపరుచుకుంటాడు. ఆత్మవశపరుచుకున్నప్పుడు మన చూపు, మన మాట, మన ప్రవర్తన, మన ప్రాణాత్మ దేహాలన్నీ ఆయన హక్కుగా మార్చబడతాయి. అలా మార్చబడుతున్నప్పుడు తండ్రి చిత్తము మాత్రమే జరుగుతుంది. తండ్రి చిత్తము జరుగుతున్నప్పుడు అప్పుడు మనకు తండ్రి ఏదైతే తన చిత్తాన్ని నెరవేర్చుతున్నాడో, నెరవేరుస్తున్న సమయాలలో మనకు ఏది ఆటంకముగా ఉంది దానిని పరిశుద్ధాత్మ దేవుడు విరగ్గొట్టనై ఉంటున్నాడు. ఏది వ్యతిరేకంగా ఉంది అది పరిశుద్ధాత్మ దేవుడు తొలగించనై ఉంటున్నాడు. ఏది కొదవగా ఉంది పరిశుద్ధాత్మ దేవుడు దానిని పూడ్చనై ఉంటున్నాడు, మనకు సమృద్ధిగా అనుగ్రహించనై ఉంటున్నాడు. ఎందుకు? మనము విధేయత కలిగి దేవుని అనుసరిస్తే, విధేయత కలిగి దేవుణ్ణి ఆరాధిస్తే, విధేయతలో ఉన్న శ్రేష్టమైన ఆశీర్వాదము ఎంత అంటే భూమిని ఆకాశమును కదిలించి పరలోక రాజ్య అధికారమే మనకు అనుగ్రహించనై ఉంటున్నాడు. కాబట్టి ప్రభుల వారు మనమున్న పరిస్థితిని బట్టి, మనమున్న కష్టతరమైన జీవితమును బట్టి, మనము ఎన్నిక లేని వారమై ఉన్నప్పటికీ అనిశ్చితమైన జీవితంలో ఉన్నను, నిరుత్సాహానికి గురి అయినను, బంధకాలలో పడి ఉన్నను ప్రభుల వారు సెలవిస్తున్నారు. ఏమని సెలవిస్తున్నారు? విధేయత కలిగి దేవుణ్ణి ఆరాధించాలని అక్కడ యెషయా ప్రవక్త ప్రజలకు బోధించినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా చూసినట్లయితే దేవుడు వాక్యము మరియు అలా చేస్తే వారు ఆధ్యాత్మికంగా పోషింపబడతారని వాగ్దానం చేశాడు. హల్లెలూయా. ఎలా పోషింపబడతాడో మనం మాట్లాడుకున్నాం కదా. అలా దేవుణ్ణి అనుసరిస్తే, విధేయత కలిగి ఉంటే ఆధ్యాత్మిక జీవితంలో వారు ఎలానట పోషింపబడతారు. ఆధ్యాత్మిక జీవితంలో మనకు ఏది కొదవగా ఉంది? ప్రార్థన కొదవగా ఉందా? తల అంటుకునే స్థితిలో లేమా? ప్రార్థనలో అభిషేకం మనలో లేదా? మనలో పాపము పరిపాలన చేస్తుందా? శాపము మనల్ని వెంటాడుతుందా? మన మీకు మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనం కృంగదీస్తున్నాయా ఎదగకుండా? ఆ సమయంలో దేవుడు మాట్లాడినప్పుడు హృదయము గనక ఆయనకు అప్పచెప్తే ఆధ్యాత్మిక జీవితంలో ఆయన వాక్యము చేత పోషిస్తాడు మనల్ని, ఆయన వాక్యము చేత పాలన చేయిస్తాడు మనల్ని కదా. దేవుడు సన్నిధిలో మనం ఎలా ఉన్నామంటే ఆహారం భుజించు వారిగా ఉన్నాం. పాలు త్రాగే పిల్లల వల్లే మనము లేము కదా. పసి పిల్లలు ఆలోచించినట్టు మనం ఆలోచించకూడదు. దైవికంగా మనం పోషించబడాలి అని అంటే దేవుణ్ణి ఆనుకొని బ్రతకాలి. దేవుడు ఎప్పుడు మనకు సమీపంగా ఉంటున్నాడు. పిలిస్తే పలికే దేవుడు ఉంటున్నాడు. దేవుడు ఫలభరితమైన జీవితము మనకు అనుగ్రహించి ఈ సంవత్సరంలో మనం ఫలించాలి, ఫలభరితమైన జీవితమే మన జీవితాలలో కనబడాలని ఆయన కోరుకుంటున్నాడు. అది ఏది అంటే ఇహపరమైనదని ఆలోచనకు వస్తే దానిని పక్కన పెడితే పరసంబంధమైనది దేవుని లెక్కలోకి వచ్చేవి ఆత్మీయ జీవితాలు ఎన్నో ఉంటున్నాయి. అలా ఆత్మీయ జీవితంలో దేవుడు పోషిస్తూ ఉంటున్నప్పుడు మన ఆత్మీయ జీవితము అభివృద్ధి పరచబడుతుంది. వృద్ధి పరచబడినప్పుడు ఎలా యెషయా ప్రవక్తకు అంగీల అంచు వరకు అభిషేకము హిజ్కియాకు ఉన్నట్లు ఆ రీతిగా ఉన్నప్పుడు ఆ అభిషేకము చెంతకు దేవుడు ప్రభు ప్రజల్ని నడిపిస్తాడు. అప్పుడు మనము పోషించబడతాం. ఎలా ఆధ్యాత్మిక జీవితంలో మనము బ్రతుకుచున్నాం, దేవుణ్ణి చూపిస్తూ ప్రజలను కూడా బంధకాలలో ఉన్న వారిని కూడా విడిపిస్తూ ప్రభు వైపు త్రిప్పనైంటున్నాం. కాబట్టి ఇక్కడ నూతన సంవత్సరంలో దేవుడు మనతో ఎలా మాట్లాడుతున్నాడంటే, ఇకను చాలు మీ జీవితాలు, ఇకను నిరుత్సాహము చాలు, బంధకాలు చాలు, అనిశ్చంత చాలు, మీరు నిశ్చయత కలిగి గురి కలిగి మీరు బంధకాలలో ఉండకుండా నా ఎద్దకు రండి, నేను మాట్లాడుతున్నాను, మిమ్మల్ని ఆధ్యాత్మికంగా పోషిస్తాను, మిమ్మల్ని బ్రతికిస్తాను, మిమ్మల్ని విడిపిస్తాను, నేనే మిమ్మల్ని నడిపించు వాడనై ఉంటున్నాను, మీరు సమాధానంగా వెళ్ళుదురు, బయలుదేరుదురు అని దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. అంటే ఈ సంవత్సరం అంతా మనకు దేవాతి దేవుడు సమాధానమును సంతోషమును అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. అసమాధానంతో బ్రతుకుతున్న జీవితాలు ఎన్నో, అసమాధానంతో కూలిపోయే జీవితాలు ఎన్నో, అసమాధానంతో మరణానికి దగ్గరయ్యే జీవితాలు ఎన్నో, అసమాధానము చేత కుటుంబాలకు కుటుంబాలు తలకిందులయ్యే జీవితాలు ఎన్నో. అటువంటి స్థితి నుండి దేవుడు సమాధానమునకు అధిపతి అయిన దేవుడు మనల్ని సమాధానముగా ఆయన చెంతకు నడిపించాలని కోరుకుంటున్నాడు. అదే రీతిగా ఇక్కడ దేవుడు వాక్యంలో గనక మనం చూసుకున్నట్లయితే తన ప్రజలతో దేవుడు ఆ విధముగా మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు దూరంగా ఉన్న తన ప్రజలతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇంకను మనల్ని అంటున్నాడు, దూరంగా ఉన్నా మేము సమీపంగా రావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయనకు మనం ఎలా ఉండాలి? తండ్రికి పిల్లలు ఎప్పుడు ఈ మనం ప్ర ప్రస మనము ఎలా చూసుకుంటాం అనంటే పరమగీతంలో చూసుకుంటాం, స్తన్యపానములు తాగిన తల్లి యొద్ద పిల్లలు ఉన్నట్లు మీరు నా దగ్గర ఉండిన ఎంత మేలు అంటాడు ప్రభుల వారు. అంత సమీపంగా ఉండాలని తన ప్రజల్ని పిలుచుకుంటున్నాడు. ఈ సంవత్సరము దేవుడు మనకు ఒక కొత్త అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశంలో తండ్రి అయిన దేవుని మీద ఆనుకొని అతని భుజముల మీద మనం పడ్డట్లయితే తన చేతిలో ఉన్న కార్యములను మనకు బయలుపరచనై ఉంటున్నాడు. ఆయన చేతి కుడి హస్తము చేత మనల్ని నడిపించనై ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆధ్యాత్మికంగా పోషించడము అంటే దేవాతి దేవుడు నడిపిస్తుంటే మన జీవితాలన్నీ విజయకరంగా ఉంటాయి. ఆయన సైన్య సమూహంగా ఉంటే మనల్ని గెలిపించనై ఉంటున్నాడు. ఏ విషయంలో ఓడిపోతున్నావు, ఏ విషయంలో అసమాధానంగా ఉన్నావు, ఏ విషయంలో పడిపోతున్నావు, నీవు పడిపోతున్న ప్రతి పరిస్థితిని దేవుడు కట్టుటకు ఆయన నిన్ను నన్ను ఈ దినము నాడు ప్రత్యేకంగా ఏర్పరచుకుంటున్నాడు. ఈ దినము, ఈ సంవత్సరము దేవుడు మనకు కానుకగా అనుగ్రహించాడు. ఆ కానుకను మనం స్వీకరించినట్లే దేవాది దేవుడికి మన జీవితాలను కూడా కానుకగా అర్పించుటకు దేవునికి మనం సిద్ధంగా ఉన్నామా? మరి మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? ఇక్కడ అదే విధంగా దేవుడు వాక్యం సెలవిస్తుంది, చూసుకుందాం. ఇక్కడ యెషయా గ్రంథంలో చూసుకుందాం. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం ఒకటి రెండు కనుక మనం చూసుకున్నట్లయితే, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును. హల్లెలూయా. ఎవరట? అరణ్యము ఎండిన భూమి సంతోషిస్తుందట. అరణ్యంలోకి ఏ ప్రజలన్నా వెళ్తారా? వెళ్ళరు. ఎండిన భూమిని, నిష్ఫలమైన భూమిని ఎవరైనా ఇష్టపడతారా? ఇష్టపడరు. కానీ దేవుడు అంటుండు ఆ రెండును సంతోషపడతాయంట. ఎలా సంతోషపడతాయి? కింది వరకు మనం చూద్దాం. అడవి ఉల్లసించును, కస్తూరి పుష్పము వలె పూయును. కస్తూరి పుష్పము పోయునట, అది బహుగా పోయుచు ఉల్లసించును. ఉల్లసించి సంగీత నాదము పాడును. లేబానోను సౌందర్యము దానికి కలుగును. కర్మెలు ఎలనట షారోనులకున్న సొగసు దానికి ఉండును. అవి యెహోవా మహిమయును మన దేవుని తేజస్సును చూచును. హల్లెలూయా. ఏం చూస్తాయట? అడవి. ఏ అడవి? అరణ్యము. ఎండిపోయిన అరణ్యము, ఎండిపోయిన భూమి కస్తూరి పుష్పము పూసినట్లు పూస్తాయని దేవుడు వాక్యం సెలవిస్తుండు. ఎలా పూస్తాయి అని అంటే కస్తూరి పుష్పమును మనం చూసుకుంటాం కదా, వాటిని ఎంతో ఇంతకుముందు ఒక వీడియో చేశాను, దాని గురించి పూర్తి వివరణ ఉంది చూడండి. కస్తూరి పుష్పము వాసన ఎంతో శ్రేష్టమై ఉంటుంది. అలాంటి జీవితము, అలాంటి ఫలభరితము, అలాంటి పుష్పము వలె ఎండిపోయిన జీవితాలు ఇన్ని సంవత్సరాలు మన బిడ్డల జీవితాలలో ఎండిపోయి ఆగిపోయిన ప్రతి కార్యాన్ని దేవుడు అరణ్యము ఉల్లసించినట్లు, అరణ్యములో ఎడారిలో వర్షం ఏ రీతిగా కుమ్మరిస్తుంది, నిష్ఫలమైన భూమిని ఏ రీతిగా రైతు తడుపుతాడు, తడిపి సాగు చేసి ఎరువు వేసి దాంట్లో విత్తనము వేసి నీరు కట్టి ఆ విత్తనముకు తగినంత ఎరువు వేసి ఫలింపజేసి ఆ పంటను తీసుకుంటాడో, దేవాతి దేవుడు కూడా ఎండిపోయిన ఆ భూమిని, ఆ నిష్ఫలమైన భూమిని దేవుడు ఫలించ ఫలింపజేయుటకు సిద్ధముగా ఉన్నాడు. అరణ్యమును ఆ ఎండిన భూమి ఉల్లసించును అంటున్నాడు. ఎలా ఉల్లసిస్తాయి? దాహముతో దాహముతో ఉన్న ఆ భూమి, ఆ నేలను పర్రడిచిన ఆ భూమి ఎలా సంతోషపడుతుంది? సమృద్ధి నీరు దొరికితేనే మనకు కూడా సమృద్ధి అయిన ఆత్మీయ వర్షము, ఆత్మీయ వాక్కు మనకు దొరికినప్పుడు అలా మన ఎండిపోయిన ఆత్మీయ జీవితము, ఎండిపోయిన భౌతికమైన జీవితము దేవుడు అరణ్యములా కాదు ఏదేను వల వలె మార్చాలనుకుంటున్నాడు. దేవుడు ఎండిన భూమిగా కాదు, తడపబడిన దుక్కి దున్నిన భూమి వలె పన ఫల ఫలమిచ్చే భూమి వలె మనల్ని మార్చాలనుకుంటున్నాడు. అదే కాదు దేవుడు అంటున్నాడు ఇక్కడ, పూయును బహుగా పూయుచు ఉల్లసించునట.
ఎలా ఉల్లాసిస్తుంది? ఒక్క రెమ్మకు ఒక పువ్వు అని కాదు, ఒక కొమ్మకు ఒకటే రెమ్మ అని కాదు, ఎలానట బహుగా పూస్తుందట. ఎప్పుడు? అరణ్యమును దేవుడు పూయించినప్పుడు, ఎండిన భూమిని దేవుడు ఫలింపజేయనప్పుడు అలా పూస్తుంది అంటాడు అని అంటాడు. కస్తూరి పుష్పము వలె బహుగా విస్తరించును అంటున్నాడు. ఉల్లసించుతే ఏం చేస్తుందంటే ఇంకా సంగీత నాదములు పాడుతుందట. దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, మీకు సంతోషం కలిగినప్పుడు మీరు పాటలు పాడండి అంటున్నాడు. ఆ భూమికి కూడా సంతోషమును దేవుడు అనుగ్రహించాడు. అంటే మన జీవితాలకు రేపు ఈ దిన ఈ దినము ఈ సంవత్సరం అంతయు మనకు దేవుడు సంతోషమును ఉల్లాసమును ఇయ్యాలనుకుంటున్నాడు. ఎండిపోయిన ఈ జీవితాలను దేవుడు ఫలభరితంగా మార్చాలనుకుంటున్నాడు. మన జీవితాలను బహుగా పోయించుటకు దేవుడు సిద్ధపడి ఉన్నాడు. మరి మనము సిద్ధంగా ఉన్నామా? ఎండిపోయిన ఈ జీవితము, పాడైపోయిన ఈ బ్రతుకులను ప్రభు చేతిలో పెట్టినట్లయితే ఆయన కస్తూరి పుష్పము కంటే విస్తారంగా మనల్ని పూయించాలనుకుంటున్నాడు. సంగీత నాదములు మన నోటి నుంచి పాడించాలనుకుంటున్నాడు. ఇంతకాలం ఈ నోటితో రోధించావేమో, ఈ నోటితో బాధలు పంచుకున్నావేమో, ఈ నోటితోనే బలహీనం అయిపోయావేమో, అదే నోటిలో దేవుడు నీకు నాకు సంగీత నాదములు ఆయన నింపుతానంటున్నాడు. సంగీత నాదములు పాడుదురు, లెబానోను సౌందర్యము దానికి కలుగును. హల్లెలూయా. ఎలాంటి సౌందర్యము కలుగుతుందంటే మనం కింది వరకు చూసుకున్నట్లయితే కర్మేలు షారోన్ల సొగసు దానికి ఉండును అని అంటున్నాడు. అని యెహోవా మహిమ దేవుని తేజస్సును అది చూచును అంటున్నాడు. యెహోవా మహిమ ఎలా ఉదయిస్తుంది మన మీద? అదే కర్మేలు కొండ గురించి మనకు తెలుసు. ఏలియాతో దేవుడు మాట్లాడిన ప్రతి సమయం అక్కడనే. ఏలియా ఏ విధముగానైతే కర్మేలు కొండ మీదకి ప్రార్థించుటకు మాటి మాటికి వెళ్ళాడు. మాటి మాటికి వెళ్ళినప్పుడు మూడు సంవత్సరాల నుంచి పడని వర్షము ఎలా పడిందో అక్కడ కర్మేలు కొండ మీద చేసిన ఆ ప్రార్థన దేవుడు ఫలభరితంగా మార్చాడు కదా. అక్కడ అన్యులైన వారితో దేవుడు ఆ ఏలియా గారు కొట్లాడుతూ చేసిన ప్రార్థన అతని జీవితంలో విజయవంతమైన కార్యములు చేసింది. కర్మేలు అనుభవంలోకి దేవుడు పంపిస్తాడట. అంటే ప్రార్థించు, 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 నువ్వు ఫలమును చూస్తావు. నా చెంతకు నువ్వు నిలబడి ప్రార్థించు, రోధించు, వేదన పడి ప్రార్థించు, నేను నీకు కర్మేలు అనుభవం ఇస్తాను. కర్మేలు అనగా కొండ. ఆ కొండ ఎక్కి అనుభవం ఇస్తున్నప్పుడు ఆ కొండ మీద నిన్ను, కొండ మీది పట్టణము మనుషులకు మరుగు కాక ఉండదు. కాబట్టి నీ జీవితమును కూడా ఇంతకాలం మరుగైపోయిందేమో, కర్మేలు అనుభవంలోకి నేను ఉంచుతాను. కర్మేలు అనుభవం అంటే కర్మేలు కొండ అందరికీ కనబడుతుంది. నిన్ను కూడా, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కూడా ఈ సంవత్సరంలో నేను కర్మేలు కొండ మీద ఉంచబోతున్నాను అంటున్నాడు. షారోను అనగా మైదానముగా చూసుకుంటాం. ఆ మైదానాన్ని, ఆ మైదానంలో దేవుడు ఎలాంటి జీవితం కలిగించాడు. ఆ పచ్చదనము కదా, ఆ పచ్చదనము ఏ ఆటంకము లేకుండా, ఎటువంటి ముళ్ళబాట లేకుండా, ఎటువంటి చీకటి లేకుండా ఆ పచ్చదనమైన జీవితము దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. కాబట్టి ఇంతటి అనుభవంలో దేవుడు మనల్ని ప్రేరేపించి నడిపించాలని కోరుకుంటే మనం ఎండిపోయిన భూమిని చూడకూడదు. ఇక ఇన్ని సంవత్సరాలు దేవుడికి ఆయాసకరమైన బ్రతుకు చాలు మన జీవితాల్లో. ఇకనైనాను సరే అడుగు ముందుకు వేసి బ్రతుకుటకు దేవుడి సన్నిధిలో మనం మొర్ర పెట్టుటకు ఉండాలి. ఆయన మహిమ ఎప్పుడు ఉదయిస్తుంది అంటే మనం ఎప్పుడైతే క్రీస్తునందు నిలబడి ప్రకాశించి ప్రార్థిస్తామో ఆయన మహిమ మన మీద నిలబడుతుంది. అప్పుడు మనం ఆయన మహిమను చూడగలుగుతాం, ఆయన నూతన ప్రత్యక్షతను చూడగలుగుతాం, నూతన అనుభవంలోకి దేవుడు మనల్ని నడిపించనై ఉంటున్నాడు. అదేవిధంగా ఇక్కడ దేవుడి వాక్యంను కూడా మనం అదే రీతిగా చూసుకున్నట్లయితే ఏలియాను చూశాడు కదా, అదేవిధంగా అతని అనుభవంలో మనం ఉంచాడు. కాబట్టి దేవుడు అట్టి కర్మేలు అనుభవంలో మనల్ని ఉంచాలని ఆశపడుతున్నాడు. షారోన్ అనగా హిబ్రూ పదంలో ప్లేయిన్ అని అర్థము, షారోను అనగా మైదానం అని అర్థం కదా. పుష్పము వలె పూయించాలని దేవుడు మనల్ని గురించి ఆశపడుతున్నాడు. అదే రీతిగా చూసుకుందాం, యెషయా గ్రంథం నలభై నాలుగు ఇరవై మూడులో చూసినట్లయితే ఒకసారి దేవుడు వాక్యం ఇక్కడ చూసుకుందాం. యెహోవా ఆ కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. ఆకాశములారా ఉత్సాహధ్వని చేయుడి, భూమి అగాధ స్థలములారా ఆర్భాటము చేయుడి, పర్వతములారా అరణ్యమ అందులోని ప్రతి వృక్షమా సంగీతనాదము చేయుడి. యెహోవా యాకోబును విమోచించెను, ఆయన ఇజ్రాయేలులో తన్ను తాను మహిమోన్నతునిగా కనుపరుచుకొనెను. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు ఈ సంవత్సరం మనకేమని, దేవుడు ఆ కార్యమును మన జీవితంలో ఏదైతే చేయాలనుకుంటున్నాడో సమాప్తి చేసి ఉన్నాడని. ఆకాశములారా మీరు ఉత్సాహించండి అంటున్నాడు కదా. ఇంకా అంటాడు దేవుడు, భూమి అగాధ స్థలములో ఆర్భాటముగా మనము భూమి అగాధ స్థలము అనగా మనం నిష్ఫలమైన భూమిలో ఉన్నాం కదా. మన హృదయం అట్టిగా ఉంది కానీ ఆర్భాటంతో సంతోషించు, గంతులు వేయి. దేవుడు నీ కొరకు కార్యములు చేయుటకు ఆయన ముందున్నాడు, నీ ముందే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నీ ఎదుట నిలిచి ఉన్నాడు దేవుడు. ఇక్కడ అంటున్నాడు ఏమని, పర్వతములారా అరణ్యమ అందులోని ప్రతి పర్వతములో ఉన్నది అరణ్యములో అందులో అరణ్యంలో ఉంటున్న ప్రతి వృక్షము సంగీత నాదము చేయాలి. అంటే అరణ్యంలో నీవున్నావా, ఆ ఉంటున్న అదే చెట్టుకు దేవుడు చిగురు పుట్టిస్తాడు. మొద్దు నుండి చిగురు పుట్టించుటకు అసాధారణమైన కార్యములు చేయుటకు ఆయన సామర్థ్యం కలిగిన దేవుడు, మనకు దొరికిన దేవుడు అంటాడు. యాకోబును విమోచించాడు. యాకోబున్న కష్ట నష్టాల నుండి యేసుక్రీస్తుల వారు యాకోబును విమోచించి ఇజ్రాయేల్గా మార్చాడు. ఇజ్రాయేల్గా మార్చిన అతని జీవితాన్ని ఒక దేశంగా మార్చాడు. అతని చరిత్రని తిరగరాసిన దేవుడు రేపు మనం అడుగుతున్న ఈ దినంలో మనం అడుగుతున్న మన బిడ్డల గురించి నిష్ట కలిగి ఆయన వాగ్దానములు అన్ని అవునన్నట్టుగా ఉన్నాయి. ఎప్పుడైతే ఆయన మీద ఆనుకొని యాకోబును ప్రేమించిన దేవుడు నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. యాకోబు కాలంలో ఉన్న దేవుడే నన్ను పిలిచిన దేవుడు, నా కుటుంబంలో దర్శించిన దేవుడు, యాకోబును విమోచ విమోచించిన దేవుడు నా కుటుంబాన్ని కూడా విమోచిస్తాడు అని నీ పరిస్థితులను చూసి నువ్వు కృంగిపోకు, కానీ దేవుడి వాగ్దానాలు చూసి అడుగు ముందుకు వేయి. దేవుడే నీ కార్యము చేయుటకు నీ ముందు నిలవబడతాడు. ఆయన ఇజ్రాయేలులో తన్ను తాను మహిమోన్నతునిగా ఆయన కనుపరుచుకున్నట్లు ఇక్కడ దేవుడు వాక్యమును మనము చూసుకుంటాం. అదే విషయంలో చూసుకున్నట్లయితే యెషయా గ్రంథంలో చూసుకుందాం, మరొక పర్యాయము తొంభై ఆరు నాలుగులో చూసుకుందాం, తొంభై ఆరు పదకొండు పన్నెండులో చూసుకుందాం. యెహోవా ఏం చేయుచున్నాడు? ఆకాశము సంతోషించునుగాక, భూమి ఆనందించునుగాక, సముద్రమును దాని సంపూర్ణతయు ఘోషించునుగాక అంటున్నది కదా. ఎలానాట సంతోషపడుతున్న జీవితంలో అక్కడ చూపిస్తున్నాడు అని ఏమంటున్నాడు ఇక్కడ దేవాతి దేవుడు? పొలమును దాని అందరి సర్వ సమూహమును సన్నిధిని ప్రహర్షిస్తుంది అంటున్నాడు. ఎందుకు? దేవుడు అక్కడ ఆ పొలముకు ఆ భూమికి దేవుడు వర్షాన్ని ఇస్తున్నాడు, విత్తనాన్ని ఇస్తున్నాడు, అందులో నుండి ఫలము తీయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రహర్షిస్తుంది. దేవుడు మాట విని వినగానే ప్రవర్శిస్తుంది. భూజనులకు తీర్పు తీర్చుటకు ఆయన ఏం చేస్తున్నాడు. కాబట్టి ఆయన తీర్పులోకి మనం వెళ్లకుండా ఆయన కృపా సత్యంలోకి మనం వెళ్ళినట్లు దేవుడు మనల్ని కనికరించినందుకు ఆయన కృప మనకు అనుగ్రహించునుగాక. అదే రీతిగా చూసుకున్నట్లయితే యెరూషలేమునందు పాడయ్యున్న స్థలములారా ఉత్సాహించుడు, ఏకముగా సంతోషదానము చేయుడి, యెహోవా తన ప్రజలను ఆదరించెను, యెరూషలేమును ఆయన విమోచించెను. హల్లెలూయా అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే యెషయా గ్రంథం యాభై రెండు తొమ్మిదిలో కూడా మనం చూసుకుంటున్నాం. ఇప్పుడు ఎలా సంతోషిస్తుందట? పాడైన స్థలములు ఉత్సాహిస్తాయంట.
పాడైపోయింది మన కుటుంబము, మన కుటుంబ సరిహద్దులు పాడైపోయాయేమో. ఆ పాడైన స్థలమును దేవుడే బాగు చేస్తాడు. బాగు చేయుటకు ఆయన హస్తము కూర్చ కాలేదు. పాపములన్నీ ఆయన ఆయన ఎదుట ఉంచి అన్ని హృదయం నుంచి తొలగించుకునాలి. ఏకముగా సంగీత నాదము చేయుడు, యెహోవా తన ప్రజలను ఆదరించును. హల్లెలూయా. ఎవరిని ఆదరిస్తున్నాడు యేసుక్రీస్తుల వారు? తన తండ్రి అయిన దేవుడు అంటే తన ప్రజలను. ఇప్పుడు కూడా మనం ఎవరమై ఉంటున్నాం? తన ప్రజలు, తన పేరు పెట్టబడిన జనము మనమే, తన ఏర్పరచుకున్న జనము మనమే. మనల్ని పిలువబడిన గుంపులో కాదు, దేవాతి దేవుడు మనల్ని ఏర్పరిచే గుంపులో మనల్ని ఉండ ఉంచాలని కోరుకుంటున్నాడు. అదే రీతిగా చూసుకున్నట్లయితే ఇక్కడ విమోచించారు ఆయన కదా. కీర్తన గ్రంథంలో కూడా మనం చూసుకున్నాం, తొంభై ఆరు పదకొండులో కూడా చూసుకున్నాం మనం ఇప్పటి వరకు కదా. అదే రీతిగా చూసుకున్నట్లయితే అన్ని కాలాలలో దేవుని రాజ్యములోని ఏనట సహా, దేవుని రాజ్యంతో సహా ప్రతి కాలములో ఆయన గుణములతో, ఎవరి గుణములతో? క్రీస్తు యేసుల వారి గుణములతో ఆనందము, సంతోషము, శాంతి, ఎలానట శాంతిగా మనం ఎలానట అలా దేవుడి సన్నిధిలో శాంతిగా అలా సంతోషంగా బ్రతకాలని దేవుడు ఆలాపన మన విషయంలో. ఆయన మనం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అదే విషయంలో ఎలా ఉండాలని కోరు, మన బ్రతకంతా ఆయనతోనే ఉండాలి. అంటే ఉత్సాహ సంతోషాలతో మీరు బ్రతకాలంటే తండ్రితోనే ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సంవత్సరంలో తనతో ఉండుటకు దేవుడు మన కృప అనుగ్రహించును గాక. ఒక రోమపత్రిక పద్నాలుగు ఏడు ఎనిమిదిలో మనం ఇక్కడ చూసుకుందాం. మనలో ఎవడును తన కోసము బ్రతకడు, ఎవడును తన కోసము చనిపోడు. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుదుము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోదుము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము. ఆమేన్. ఏమంటున్నాడు ఇక్కడ? ఎవరి వారం మనము? ప్రభు వారము. కాబట్టి ప్రభువుకు సంబంధించిన వారము, ప్రభువుకు సంబంధించిన క్రియలు చేస్తూ ప్రభువు చెంత ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. తన బిడ్డల ఎడల తనకున్న ఆశ, ఆకాంక్ష ఏమిటంటే క్రీస్తులో మనం ఉండాలి, ఆయనతోనే బ్రతకాలి, ఏదైనాను ఆయనతోనే, అంటే ఆయనతో. అలా దేవుడు కృప చొప్పున ఉంటున్నాడు. ఈ ఆత్మీయ వాక్యం దేవుడు ఈ సంవత్సరంలో మన జీవితాల్లో ఫలింపజేసి నడిపించును గాక. Praise the Lord. Amen.